Hai అండి, నేను మీ Ramya Sripathi. Welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి కొత్తిమీర పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామా. ముందుగా దీనికి కావాల్సినవి నేను సిద్ధం చేసి ఉంచేసుకున్నానండి. ఒక కట్ట కొత్తిమీర తీసుకున్నాను, ఒక 3 టమాటాలు తీసుకున్నాను, ఒక 7 పచ్చిమిర్చి తీసుకున్నా, హాఫ్ కప్పు పల్లీలు తీసుకున్నానండి, ఒక 10 గల వెల్లి రెబ్బలను 1 టీ స్పూన్ జీలకర్ర తీసుకున్నా, కాసింత చింతపండు కూడా నానేసుకున్నానండి, పక్కన పెట్టేసుకున్నాను. నేను కొత్తిమీర ముందుగానే నీట్గా కడుక్కొని చిన్న చిన్నగా కట్ చేసుకొని నేను ఆరబెట్టుకున్నానండి. తడి లేకుండా ఇలా ఆరబెట్టుకోవాలి. ఇది కాస్త తడి లేకుండా ఆరిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఆ కొత్తిమీరని అంతా ఇందులో వేసుకొని ఇలా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా మొత్తం ఫ్రై అయిపోయినాక కాస్త పక్కన పెట్టేసుకోవాలండి. మరో స్పూన్ ఆయిల్ వేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి పచ్చిమిర్చి, ఒక నేను 7-8 అన్నా కదా, ఒక 8 తీసుకుంటే నేను తీసుకున్న కొత్తిమీరకి సెట్ అయిపోతుందండి. ఇవి పచ్చిమిర్చిని కట్ చేసుకొని ఇలా వేసుకున్నానండి. అలానే హాఫ్ కప్పు పల్లీలను కూడా ఇందులో వేసుకొని ఇలా ఫ్రై చేసేసుకోవాలండి అన్నిటిని కూడా. ఇది కాస్త ఫ్రై అయిపోయినాక ఇది కాస్త పక్కన పెట్టేసుకోవాలండి. ఇది చల్లారిన తర్వాత నేను ముందుగానే దీంట్లో ఆయిల్ ఉంది కదండి, నేను టమాటాలు ఒక 3 తీసుకున్నాను కదా, వాటిని పొడవుగా కట్ చేసుకోవాలని వాటిని కూడా ఇందులోనే వేసుకున్నాను. నేను చింతపండునే కాసంత వాటర్ వేసి నానబెట్టుకున్నానండి, దాన్ని ఇందులోనే యాడ్ చేసుకున్నాను. ఈ టమాటాలు అన్నిటినీ ఇలా ఉడకాలని నేను మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకుని ఈ టమాటాలు మొత్తాన్ని ఇలా ఉడకబెట్టుకున్నానండి. ఉడికిన తర్వాత ముందుగా తీసుకున్నాం కదండి కొత్తిమీర, పచ్చిమిర్చి, పల్లీలు, వాటి అన్నిటిని కూడా ఒక మిక్సీ జార్లో వేసేసుకొని మనం దీన్ని మిక్సీ పట్టేసుకోవాలండి. నేను జీలకర్ర వెల్లి రెబ్బలను కూడా తీసుకున్నాను కదండి, దాన్ని కూడా ఇది ముందుగా కొత్తిమీర, పచ్చిమిర్చి, వెల్లుల్లి దాంట్లోనే వేసేసుకొని ఇలా మొత్తం మిక్సీ పట్టేసుకోవాలండి. ఈ కొత్తిమీర అంతా ఇలా మిక్సీ అయిపోయింది కదండి, ఇది మొత్తం మెత్తగా అయిపోయింది కదా. మెత్తగా అయిపోయినాక మనం ముందుగా తీసుకున్నాం కదండి టమాటా, అది కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలని. చేసుకున్నాక నేను 1-2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేస్తున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి సాల్ట్ సరిపోతుందండి. నేను 2 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసాను. అది మళ్ళీ మిక్సీ పట్టేసానండి. ఇది చూసారు కదా, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా అయిపోయిందండి. ఇలా మెత్తగా అయిపోయినాక స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టేసుకున్నా. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి పోపు చేసుకోవడానికి. నేను 2 ఎండుమిర్చిను, జీలకర్ర ఉన్న పోపు గింజలన్నీ తీసేసుకున్నానండి. వాటిని ఇందులో వేసాను. అలానే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా ఇందులో యాడ్ చేసేసుకున్నానండి. ఇది కాస్త ఫ్రై అయిపోయినాక మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా అండి కొత్తిమీర పచ్చడి, దాన్ని ఒక బౌల్లో వేసేసుకొని ఇది పోపును అందులో వేసి కలుపుకున్నాను. ఎంతో రుచికరమైన కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయిందండి.